Hello guys, welcome back to our channel. Friends, ఈరోజు మనమైతే anakapalli అయితే వెళ్తున్నాము. anakapalliలో ఉన్న విగ్రహాలన్నీ మన సబ్స్క్రైబ్ చెప్పినట్టు ఆ ప్లేసెస్కి వెళ్ళి విగ్రహాలు ఉన్నవన్నీ చూపించేద్దాం. ప్రజెంట్ అయితే ట్రావెలింగ్లో మనం ఈ యొక్క అందాలను అయితే చూద్దాం. నిజంగా మన విలేజ్లో అయితే చాలా బాగుంటుంది. పచ్చని పొలాల మధ్య మనం చేసే ప్రయాణం కూడా కష్టం అనిపించదు. ఈ యొక్క వాతావరణం కూడా చాలా బాగుంది. నాకైతే ఆ రోజు చాలా ఫీల్తో ఉన్నట్టు అనిపించింది. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న విగ్రహాలు ఏంటి, దాని మోడల్స్ ఏంటి, అవన్నీ కూడా మనం అక్కడ ఉన్న సబ్స్క్రైబ్తో అయితే చెప్పేద్దాం. ప్రజెంట్ అయితే మనం మొత్తం అందాలన్నీ చూసేద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికైతే సబ్స్క్రైబ్ చెప్పిన లొకేషన్కి అయితే వస్తాం. ఇక్కడ అన్ని విగ్రహాలే ఉన్నాయి లైన్ వైజ్గా. చాలా వరకు ఇక్కడ ఉన్న మొత్తం ఏరియా అంతా విగ్రహాలు అయితే తయారు చేస్తున్నట్టున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఈ యొక్క లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాం కదా. మనం లోపలికి వెళ్ళి ఒక్కొక్క విగ్రహాలను అయితే చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ యొక్క విగ్రహాలను చూడండి, అన్నీ చాలా పెద్ద విగ్రహాలు. కలర్ వైజ్గా ప్లాస్టిక్ ప్యారిస్ అనేది చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కొక్కటి మన బొజ్జ గణపతి ఎలా ఉంటాడో యాస్టీజ్గా మన ప్లాస్టిక్ ప్యారిస్లో అయితే అలానే ఉంటాయి విగ్రహాలన్నీ. చాలా అందంగా ఉంటాయి. పెయింటింగ్ వర్క్ కూడా చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయినట్టున్నాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క విగ్రహాలన్నీ నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే పెద్ద విగ్రహాలు ఎవరికైనా కావాలంటే ఇక్కడ వచ్చి విజిట్ చేయండి. చాలా వరకు అయితే ఈ యొక్క పెద్ద విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ముంబై స్టైల్లో ఏంటంటే కలకత్తా విగ్రహాలలాగే ఉన్నాయి ఒక్కొక్కటి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క విగ్రహాలన్నిటికీ చాలా పెద్ద, అంటే మ్యాక్సిమం 10 ఫీట్స్ అయితే ఉన్నాయి అన్ని విగ్రహాలన్నీ. చాలా పెద్ద విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ పెద్ద విగ్రహాలే. ఇంకొకటి ఎక్కువగా ఏంటంటే నాకైతే ఈ విగ్రహం చాలా బాగా నచ్చింది. ఒకసారి ఈ విగ్రహాన్ని అయితే చూడండి. మొత్తం ఈ ఫినిషింగ్ అయినా బ్యాక్ సైడ్ది మొత్తం చాలా వరకు అయితే అన్నీ బాగున్నాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క జర్నీ అనేది నేను ఎందుకు ట్రావెల్ చేస్తున్నానంటే ఈ యొక్క విగ్రహాలని చాలా వరకు అయితే చూడలేము. కానీ నేను వెళ్ళి అక్కడ నా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకైతే చూపించాలనుకుంటున్నాను. ప్లాస్టిక్ ప్యారేజ్ అనే విగ్రహాలన్నిటికీ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా రండి, ఇది చూడండి, ఈ యొక్క విగ్రహాన్ని చూసారా? మన కంప్లీట్గా అయితే విగ్రహాలన్నీ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్లాస్టిక్ ప్యారేజ్ విగ్రహాలు ఇంకా ఏంటంటే మనం చూసే విగ్రహాలని వీలైతే కొంచెం రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తారంట. ఇక్కడ ఏంటంటే మనం ప్రతి చోట వెళ్ళే విగ్రహాలు ఏంటంటే రిటైల్ ప్రైస్కి అమ్మేవారు. ఇక్కడైతే అలా కాదంట. ఇక్కడ ఉన్న విగ్రహాలని వేరొక ఊర్లో అయితే తీసుకెళ్తారంట. వీళ్ళైతే హోల్సేల్లో కూడా విగ్రహాలు అయితే అమ్ముతారంట. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ 6 ఫీట్ టు 10 ఫీట్ వరకు ఉన్నాయి. ఈ కలర్ వైజ్ అయినా చూడండి ఒక్కొక్కటి. ఫ్రెండ్స్, ఈ విగ్రహాలన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
మీరు కూడా మీ యొక్క విగ్రహాలని కావాలనుకుంటే ఈ యొక్క anakapalli దగ్గర హరిపాలెం అనే గ్రామం అయితే వచ్చి విజిట్ చేయండి. ఇక్కడైతే విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా ముందుకు ఇంకా ఎక్కువ విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు అనుకున్న మోడల్ కన్నా ప్లాస్టిక్ ప్యారేజ్లో చాలా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి. మీరైతే వచ్చి విజిట్ చేసుకోండి. మంచి అయితే రీజనబుల్ ప్రైస్కి అయితే ఇక్కడైతే ఇస్తారంట. ప్రజెంట్ అయితే మన శిల్పకళా వేదికలో ఉన్నాము. ఇక్కడికి వచ్చి ఈ యొక్క విగ్రహాలను అయితే చూడండి. ఇంతవరకు నేను ఒక ఓన్లీ హైదరాబాద్లోనే ఇలాంటి కటపూర్ విగ్రహాలు అయితే ఉంటాయి అనుకున్న పెద్ద సైజు, కానీ మన anakapalliలో అయితే హరిపాలెం అనే గ్రామంలోనే అయితే ఈ యొక్క పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి. సేమ్ యాస్టీజ్ మన హైదరాబాద్లో ఎలాగైతే పెద్ద విగ్రహాలు ఉంటాయో కటక్పూర్ లాంటివి, అలానే మన కలకత్తా విగ్రహాలు అయితే ప్లాస్టిక్ ప్యారేజ్లు అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇక్కడ ప్రతి విగ్రహాన్ని చూడండి, చాలా అందంగా ఉన్నాయి. కలర్ వైజ్ అయినా దాని ఫినిషింగ్ అయినా అన్నీ ఓవరాల్గా అయితే చాలా అందంగా ఉన్నాయి ఒక్కొక్క విగ్రహాలని. మనమైతే చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు ఈ యొక్క అందాలని. ఎందుకంటే నా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరైతే చూడాలనుకుంటున్నాను. మీరు చేయాల్సింది ఏం లేదు, నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, చాలా వరకు అయితే విగ్రహాలన్నీ ఇంకా ఉన్నాయి. దీంట్లో డిఫరెన్స్ కూడా అంటే లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్లో అయితే మంచి మంచి డిఫరెంట్ అయితే తయారు చేయడం జరిగిందంట. వీళ్ళు గురువు గారు కూడా మనకైతే బాగానే సపోర్ట్గా చేశారు. ప్రతి విగ్రహాన్ని అయితే ఓవరాల్గా అయితే చాలా అందం కూడా ఉన్నాయి. మనము ఈ యొక్క అందాలని చూసి ఈ యొక్క విగ్రహాలను అయితే నిజంగా బొజ్జగణపతి అంటే
ఫ్రెండ్స్, ఈ యొక్క విగ్రహాన్ని అయితే చూడండి. సింహం మీద కూర్చొని గజం పట్టుకుని అయితే వినాయకుడు అయితే నిలబడి ఉన్నాడు. ఒక పక్క అయితే లక్ష్మీనరసింహస్వామి అవతారం, ఇంకో పక్క అయితే శివుడు అవతారం అయితే ఉంది. ఈ యొక్క విగ్రహం అయితే మాక్సిమం 8 ఫీట్స్ అయితే ఉంటది. ఈ యొక్క విగ్రహాన్ని అయితే ఎవరైనా మన పెద్ద విగ్రహాలు పెట్టే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి విగ్రహాలు అయితే విజిట్ చేయండి. చాలా వరకు అయితే ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. విగ్రహాలు ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఈ యొక్క విగ్రహం చూసారు ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. దీని బ్యాక్ సైడ్ ఏంటంటే ఈ యొక్క చైర్ అయితే నెమలి ఆకారం అయితే ఉంది. కలర్ వైజ్ కూడా చాలా బాగుంది. కలర్ గ్రేడింగ్ చూడండి ఒకసారి. ఈ కలర్ గ్రేడింగ్ అనేది చాలా వరకు డిఫరెంట్గా ఉంది. అంటే లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్లో వచ్చి లైట్ ఎల్లో షేడ్ అయితే ఉంది. ఈ యొక్క విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి.
ఫ్రెండ్స్, ఈ విగ్రహం చూడండి, మన చిన్నపిల్లలకి చాలా అందంగా అనిపించే ఏంటంటే బ్లాక్ బోర్డ్ మీద ఆలు ఏబీసీలు రాసి మన వినాయకుడు అయితే పిల్లలకి చదువు చెప్పేటట్టు అయితే చాలా అందంగా ఉంది. నిజంగా ప్లాస్టిక్ ప్యారేజ్లో ఇంత డిఫరెంట్గా కూడా ఈ యొక్క విగ్రహాలను అయితే తయారు చేయడం అయితే జరిగింది. మనమైతే వచ్చి ఇక్కడ ఉన్న విగ్రహాలన్నింటినీ చూసి మనం సబ్స్క్రైబ్ కూడా చూపించేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do follow me Vizag idols.